హెలికాప్టర్లో వెళ్తే వాస్తవాలు తెలియవనే తాను దాదాపు 25 కిలోమీటర్లు పొక్లైన్పై పర్యటించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. వరద వల్ల పాడైన వాహనాలకు బీమా ఇప్పించే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇళ్లు, వ్యాపారాలు నష్టపోయిన వారికి సైతం సాయం అందిస్తామని చెప్పారు. విజయవాడలో మరోసారి ఇలాంటి పరిస్థితి రాకుండా విపత్తు నిర్వహణ ప్రణాళిక రూపొందించి అమలు చేస్తామని వెల్లడించారు. చంద్రబాబు నేడు రేపల్లెలో క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లనున్నారు.
వరద ముంపు ప్రాంతాల్లో దాదాపు 4 గంటల పాటు నిర్విరామంగా పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడ కలెక్టరేట్లో మంత్రులు, ఉన్నతాధికారులతో మరోమారు సమీక్ష నిర్వహించారు. అంబాపురంలో ఒక కుటుంబం వద్దకు వెళ్లినప్పుడు పిల్లలకు మంచినీరు కూడా అందించలేని పరిస్థితిని చూశారని చెప్పారు. క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు తాగడానికి నీళ్లు లేవంటూ ఎక్కువ మంది నుంచి ఫిర్యాదులు వచ్చాయన్నారు. నేటి నుంచి మరిన్ని వాటర్ బాటిళ్లు పంపిణీ చేస్తామని చెప్పారు. ట్యాంకర్లతో నీళ్లు సరఫరా ప్రారంభిస్తామన్నారు. ఈ సాయంత్రానికి అన్ని రక్షిత తాగునీటి పథకాల నుంచి నీళ్లు విడుదల చేస్తామని వెల్లడించారు. ప్రతి వార్డులో 1000 కుటుంబాలకు ఒకరిని నియమించి వారికి సెల్ ఫోన్ ఇస్తామన్న చంద్రబాబు అందరికీ ఆహారం సరఫరా అయిందో లేదో తెలుసుకుంటామని చెప్పారు.
ఎక్కడికక్కడ మెడికల్ క్యాంప్స్ అని పెట్టడం, చాలా దగ్గర నీళ్లు కంప్లైంట్స్ వచ్చాయి. దానిపైన ఇంకా ఎక్కువ బాటిల్స్ ఎన్ని వీలైతే అన్ని బాటిల్స్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. ఆ వాటర్ కూడా సప్లై చేస్తాం. రెండోది 180 ట్యాంకర్స్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నీళ్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. టెక్నాలజీ ఉపయోగించి డ్రోన్ గానీ సెల్ ఫోన్ గానీ ఎన్యూమరేషన్ కూడా దీన్ని వాడమంటున్నాం. రాష్ట్రం మొత్తం ఎక్కడైతే వరి పంట దెబ్బతినిందో, పంటలు దెబ్బతిన్నాయో డ్రోన్ ద్వారా కవరేజ్ తీసుకోమంటున్నాం, అనలిటిక్స్ తీసుకోమంటున్నాం.
వరదలో మునిగి ద్విచక్ర వాహనాలు, కార్లు, ఆటోలు, ఇతర వాహనాలు పాడయ్యాయని సీఎం చెప్పారు. బీమా చెల్లింపుపై బుధ, గురువారాల్లో బ్యాంకర్లు, బీమా కంపెనీల ప్రతినిధులతో సమావేశం నిర్వహిస్తామన్నారు. ముంపు బారిన పడ్డ నివాసాల్ని శుభ్రపరిచే బాధ్యతల్ని అగ్నిమాపక శాఖకు అప్పగించామని చంద్రబాబు తెలిపారు. అన్ని ప్రాంతాల నుంచి అగ్నిమాపక శకటాల్ని తెప్పిస్తున్నామన్నారు. నేటి నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో వైద్య శిబిరాలు నిర్వహిస్తామని, వైరల్ జ్వరాలు వచ్చే ప్రమాదం పొంచి ఉన్నందున ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ కరపత్రాలు పంపిణీ చేస్తామని చెప్పారు. వరద బాధితులకు ఇచ్చే ఆహారాన్ని విసరడంతో కొంత నీటిలో పడుతోందని, అది సరికాదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. బాధితులు దాన్ని తీసుకుని తినడం వల్ల వ్యాధులు ప్రబలే అవకాశముందన్నారు. పండ్లు, నీరు, ఆహారాన్ని గౌరవప్రదంగా చేతికందించాలని కోరారు.
ఫైర్ ఇంజన్స్ అన్ని కూడా తెప్పిస్తున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్ అప్పచెప్పాం. ప్రతి ఒక్క ఇంటిని బురదలో కూరుకుపోయిన ఇళ్ళన్నీ క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరితో కూర్చోబెట్టి వాళ్ళ సూపర్విజన్ లో అవన్నీ క్లీన్ చేసే బాధ్యత తీసుకున్నాం. అదే మరి ఇండ్లలో కూడా నీళ్లన్నీ వచ్చి స్కూటర్లు గానీ మోటార్ బైక్లు గానీ లేకపోతే కార్లు గానీ ఇవన్నీ ఉంటే దెబ్బతింటే అవన్నీ క్లీన్ చేసే బాధ్యత కూడా ఫైర్ సర్వీస్ కి అప్పచెప్తున్నాం. రేపో ఎల్లుండో బ్యాంకర్స్ తో ఇన్సూరెన్స్ కంపెనీస్ తో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాం. ఏవైతే మోటార్ వెహికల్స్ ఉన్నాయో లేకుంటే ఈ ఆటోలు గాని కార్లు గాని ఉన్నాయో వాళ్ళకందరికీ ఇన్సూరెన్స్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. ఆ ఇన్సూరెన్స్ ఇప్పించడానికి ఏమేం చేయాలో చేసి ఒక 15 డేస్ లోపల అవసరమైతే సర్టిఫికెట్స్ అన్ని కూడా ఇప్పించి ఏ విధంగా క్లెయిమ్స్ అన్ని సెటిల్ చేయాలో చేస్తాం. అదే మరి కొన్ని వ్యాపారాలు పోయినాయి, ఇండ్లో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ అనలైజ్ చేసి ఏ విధంగా వీళ్ళందరికీ సహాయం చేయగలుగుతామో అవి కూడా ఆలోచిస్తున్నాం. ఈ రిలీఫ్ ఇవ్వడానికి న్యూ గైడ్ లైన్స్ కూడా డిస్కస్ చేస్తున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విజయవాడకు వరద నీటి నిర్వహణ ప్రణాళికలు రూపొందించామని, గత ప్రభుత్వంలో పక్కన పడేసిన వాటిని మళ్లీ అమలు చేస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. బుడమేరు వరద సింగ్నగర్ మీదకు రాకుండా కొల్లేరు, వీటీపీఎస్ నుంచి కృష్ణానదికి పంపేందుకు ఉన్న అడ్డంకుల్ని తొలగిస్తామని చెప్పారు. భవిష్యత్తులో విజయవాడకు మరోసారి ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు బుడమేరు ఉంది, అక్కడ వాటర్ కూడా ఈ సింగనగర్ రాకుండా నేరుగా కొల్లేరు లేకపోతే వీటీపీఎస్ నుంచి కృష్ణానదికి వచ్చేదానికి అక్కడ ఉండే అడ్డంకులను కూడా తొలగించి తొందరలోనే పూర్తి చేస్తాం. అదే మరిగా ఇక్కడ కృష్ణ లంకలో ఏవైతే ఆ గోడ కూడా ఉంది దానికి కూడా ఒక టార్గెట్ పెట్టుకుంటాం. నీళ్లన్నీ వచ్చే నీళ్లని లిఫ్ట్ కూడా చేయమన్నాం. చాలా సిస్టమేటిక్ గా మళ్లీ ఈ సిటీకి ఇలాంటి జరగకుండా ఉండడం కోసం ఏమేం చేయాలని అవన్నీ వెళ్తున్నాం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బ్రీచ్ పడింది. ఇప్పుడు కూడా బుకాయిస్తున్నారు, బుకాయింపులొద్దు. నేను వచ్చి 80 రోజులైంది, మా వాళ్ళు దాన్ని డయాగ్నోస్ చేయలేకపోయారు. రెండోది, అన్ఎక్స్పెక్టెడ్ గా హెవీ రెయిన్స్ వచ్చాయి. మీరు చేసినటువంటి నిర్వాహకం ఈ రోజు రాష్ట్రాన్ని వెంటాడుతా ఉంది. ఒక మాట చెప్పాలంటే ఒక వెంటిలేటర్ పైన పెట్టే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రాన్ని. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు ఒక్క లక్షణం కూడా ఈ పార్టీకి లేదు.
కేంద్రం సాయం కోరుతూ నివేదిక తయారు చేస్తున్నట్లు వెల్లడించారు. ఇవాళ రేపటికల్లా ముంపు బారిన పడ్డ చివరి ప్రాంతాలకు విద్యుత్ పునరుద్ధరిస్తామన్నారు. వరద సహాయక చర్యల్లో భాగంగా మరణించిన లైన్మెన్ కుటుంబానికి విద్యుత్ శాఖ తరపున 20 లక్షలు, ప్రభుత్వం నుంచి 10 లక్షల ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. వరద బాధితుల్ని ఆదుకునేందుకు చాలా మంది ముందుకొస్తున్నారన్న సీఎం, సీఎం రిలీఫ్ ఫండ్కు సాయం చేసేందుకు డిజిటల్ పేమెంట్, QR code విధానం కూడా అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. విరాళాలు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతోందని, దీనిపై ఇవాళ రేపట్లో స్పష్టత వస్తుందని వివరించారు. మృతదేహాల్ని మహాప్రస్థానం వాహనాల్లో తెచ్చి పోస్టుమార్టం చేసి కుటుంబాలకు అప్పగించమని ఆదేశాలిచ్చామని తెలిపారు. చనిపోయిన పశువుల విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుని ఖననం చేస్తామని చెప్పారు.